హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కాశీ గైడ్ ఫాలోవర్స్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో నేను చెప్పినట్టుగా ఈరోజు ఫస్ట్ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. మధులాస్య ఐడి కలిగినటువంటి మధులత గారు, wife of Naga Karthik from Kakinada. Congratulations madam and sir. మీకోసం ఇక్కడ 2 రోజుల పాటు రూమ్ నేను ఉచితంగా ప్రొవైడ్ చేస్తాను. అలాగే మధ్యాహ్న భోజనం, సాయంకాలం టిఫిన్తో మీకు రూమ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు రెడీగా ఉండండి కాశీ యాత్ర చేయడానికి. అలాగే మీరు ఇలాంటి ఆపర్చునిటీ పొందాలి అంటే కాశీ గైడ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. అండ్ నా వీడియోకి మీరు హాయ్ అని కామెంట్ చేయండి, వీలున్నంత మందికి షేర్ చేయండి. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి నేను లక్కీ డ్రాని తీయడం జరుగుతుంది నా ఫాలోవర్స్ నుంచి. అలా నేను వారికి 2 రోజుల పాటు ఉచితంగా నా ఖర్చుతో కాశీలో రూమ్స్ అనేది మీకు అందిస్తూ ఉంటాను. అలాగే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి కాశీ గైడ్ తెలుగు యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసిన సబ్స్క్రైబర్స్కి అండ్ హాయ్ అని కామెంట్ చేసినటువంటి వారికి మళ్ళీ వారిని కూడా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఒక విన్నర్ని నేను సెలెక్ట్ చేస్తాను సబ్స్క్రైబర్స్ నుంచి. ఈ అవకాశాన్ని మీరు అందరూ పొందుపుచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇది కేవలం మన రెండు రాష్ట్రాల తెలుగు వారి కోసం మాత్రమే. Thank you so much.